ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ సిపి చేపట్టిన కోటి సంతకాల సేకరణ ఉద్యమం ప్రజల నుంచి పుట్టిన ఉద్యమం అని మాజీ మంత్రి సిద్రి అప్పల్ రాజు అన్నారు ఈ ఉద్యమం వెనుక ప్రజల ఆవేదన పేదల భవిష్యత్తుపై ఉన్న ఆందోళన స్పష్టంగా కనిపిస్తుందని ఆయన అన్నారు ప్రజల నుంచి వచ్చినటువంటి అత్యుత్తమ స్పందన ఒక మాటలో చెప్పాలి అంటే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇంత షార్ట్ స్పాన్ ఆఫ్ పీరియడ్లో ఇన్ని లక్షల మందిని కోటి కుటుంబాలను నేరుగా కలిసి చైతన్యం చేసి ప్రభుత్వ నిర్ణయం ఏదైతే ఉందో మెడికల్ కాలేజీలని ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టాలన్నటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా చైతన్యం చేసి వాళ్ళందరి చేత కూడా గవర్నర్ గారికి ఆనరబుల్ గవర్నర్ గారికి అప్పీల్ పెట్టించడం అన్నటువంటి అంశం రాష్ట్ర చరిత్రలోనే ఒక గొప్ప అధ్యాయమని దానికి సంబంధించినటువంటి అంశాలు మరొక్కుమారు ప్రజలతో షేర్ చేసుకోవడానికి ఈరోజు మీ ముందుకు రావటం జరిగింది కార్యక్రమం మనం ఒకసారి రీక్యాప్ చేసుకుంటే ఈ కోటి సంతకాల ప్రజా ఉద్యమం ఏదైతే ఉందో మనం ఒకసారి రీక్యాప్ చేసుకుంటే చంద్రబాబు గారి ప్రభుత్వం ప్రైవేటైజ్ చేయాలన్నటువంటి నిర్ణయం తీసుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఇది ఒక రెండు నెలల పాటు నిరంతరం ప్రజల్లో ఉండు రచ్చబడిన కార్యక్రమాలు పెట్టి ఇంటింటికి వెళ్ళి కుటుంబాలను కలిసి యువకులను కలిసి మేధావులను కలిసి తటస్థులను కలిసి ఇతర పార్టీ వాళ్ళను కలిసి అనేకమైనటువంటి న్యూట్రల్ ఆర్గనైజేషన్స్ను కలిసి ప్రజల్లో పెద్ద ఎత్తున మద్దతు కూడగట్టి సుమారుగా అక్టోబర్ పదవ తేదీ నుండి ఈ డిసెంబర్ పదవ తేదీ వరకు కోటి నాలుగు లక్షల సంతకాల సేకరణ కోటి నాలుగు లక్షలు జస్ట్ ఎబో సంతకాల సేకరణ జరిగింది రాష్ట్ర ప్రజలందరికీ సందర్భంగా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను నేను బయన్ రాష్ట్రంలో కోటి అరవై లక్షల కుటుంబాలు ఉన్నాయి కోటి అరవై లక్షల కుటుంబాలు ఉన్నాయి అవుట్ ఆఫ్ దిస్ వన్ క్రోర్ సిక్స్టీ ల్యాక్స్ ఫ్యామిలీస్ వన్ క్రోర్ ఫోర్ ల్యాక్ ఫ్యామిలీస్ కేమ్ ఫార్వర్డ్ అండ్ దే సైన్ దిస్ గవర్నర్స్ అప్పీల్ అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మెజారిటీ కుటుంబాలు ఈ ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా ఉన్నాయని ఈ సందర్భంగా ప్రజలందరికీ నేను మనవి చేయదలుచుకున్నాను ఒక రకంగా చెప్పాలి అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే ఇదో రకమైనటువంటి రెఫరెండం లాంటిది ఇది ఒక రెఫరెండం లాంటిది ఎప్పుడైతే ఈ ఉద్యమం మొదలైందో ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకుడు ఆదేశాలని తూచా తప్పకుండా ఇంటింటికి వెళ్లి చేరవేయగలిగినారు ఎప్పుడైతే ప్రతి కుటుంబాన్ని కూడా కలవడం మొదలు పెట్టారు అనేకమైనటువంటి అంశాలు చర్చకొస్తాయి అక్కడ ఒక రాజకీయ పార్టీ కార్యకర్త ఒక క్రమశిక్షణ కలిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఒక ఇంటికి సంతకం సేకరించడానికి వెళ్ళినప్పుడు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశంతో పాటు అనేకమైనటువంటి ఈ రాష్ట్ర పరిపాలన మీద ఉన్నటువంటి అంశాలు కూడా చర్చకు వస్తాయి పెన్షన్లు ఎలా ఇస్తున్నారు చంద్రబాబు గారు చెప్పింది ఏంటి ఈరోజు చేస్తున్నది ఏంటి యాభై సంవత్సరాలకు పెన్షన్ అన్నాడు ఇస్తున్నారా లేదే సంవత్సరానికి మూడు గ్యాస్ బండ్లు అన్నారు ఇస్తున్నారా లేదే నిరుద్యోగులకి మూడు వేల రూపాయలు అన్నాడు నెల నెల ఇస్తున్నారా లేదే మహిళలకేమో పద్దెనిమిది సంవత్సరాలు దాటితే పదిహేను వందలు నాడు ఇస్తున్నారా లేదే రైతు భరోసా వన్ ఇయర్ ఎగ్గొట్టేశారు కదా బాకీ ఉన్నారు కదా అమ్మఒడి మీరన్న వందనం వన్ ఇయర్ ఎగ్గొట్టేశారు కదా ఈసారి ఇచ్చినా సరే ఇరవై లక్షల మందికి ఎగ్గొట్టారు కదా ఎనభై నాలుగు లక్షల మందికి ఇవ్వాల్సినటువంటిది ఎంతమందికి ఇచ్చారు ఎగ్జాక్ట్ ఫిగర్స్ ఇప్పుడు కూడా చెప్పరు లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి గారు అనేకమైనటువంటి అంశాలు చర్చకు వస్తాయి ఈ ప్రభుత్వం మీద బయన్ లార్జ్ ఒక రకమైనటువంటి నెగిటివ్ ఇంప్రెషన్లోకి ప్రజలు వచ్చారు కాబట్టి ఈ ప్రభుత్వంలో మాకు చెప్పినటువంటి హామీలు నెరవేర్చడం లేదు ఈ ప్రభుత్వం మాకు వెన్నుపోటు పొడిచింది ఈ ప్రభుత్వ పెద్దలు మాకు మోసం చేశారు ఈ ప్రభుత్వ పెద్దలు మా మాటల్ని మా వ్యధల్ని మా బాధల్ని మా ఇక్కట్లని మా సమస్యల్ని ఎవరు కూడా పట్టించుకోవడం లేదు అన్నటువంటి ఒక డిఫాల్ట్ ఒక అబ్జర్వేషన్ ఒక ఫీలింగ్ డెవలప్ అయింది కాబట్టి ఇన్ని కుటుంబాలు కోటి నాలుగు లక్షల కుటుంబాలు ముందుకు వచ్చి సంతకాలు సేకరించినాయి దాని ఫలితమే చంద్రబాబు గారు మీరు జయించుకున్నటువంటి సర్వేలు మేం జయించుకున్న సర్వేలు కాదు కదా ఇది ఐఐటిఎన్ సర్వే అని వచ్చింది ఈ ఐఐటిఎన్ సర్వే గురించి కూడా మనం మాట్లాడద్దు మీ ప్రభుత్వం మీరు జయించుకున్న సర్వే మీరు చెప్పిన మాట మీరేదో కష్టపడుతున్నారని మీరు అనుకోవడం కలెక్టర్లు అందరూ కష్టపడుతున్నారని వాళ్ళు అనుకోవడం ఇన్స్పైట్ ఆఫ్ ఆల్ దీస్ ఎఫర్ట్స్ ఈ స్టేక్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారు టెర్మినల్ బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారు ప్రజలు ఎవరు కూడా హ్యాపీగా లేరు ఈ ప్రభుత్వం పట్ల వ్యతిరేకంగా ఉన్నారు మీరే కదా చెప్పారు మీరే కదా చెప్పారు మీరు చెప్పినటువంటి ప్రజాభిప్రాయమే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోటి సంతకాల ప్రజా ఉద్యమంలో రిఫ్లెక్ట్ అయిందని నేనైతే తెలియజేస్తా ఉన్నాను దాని రిఫ్లెక్షన్ ఇది కోటి నాలుగు లక్షల కుటుంబాలు ముందుకు వచ్చి ఒక రిఫరెండం మాదిరి ఒక సంతకంతో ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ మేము వ్యతిరేకంగా ఉన్నాము ఈ ప్రభుత్వ పనితీరుకి మేము వ్యతిరేకంగా ఉన్నాము ఈ ప్రభుత్వ పెద్దలు మమ్మల్ని మోసం చేశారన్నటువంటి భావాన్ని వెలుబుచ్చారని నేనైతే మీకు తెలియజేయదలుచుకున్నాను ఇదే ఆ రిఫరెండ్ వెరీ సింపుల్ దీనికి ఏం పెద్ద మనం బురబలు కొట్టుకోనక్కర్లే సుమారుగా ప్రతి జిల్లాలో కూడా నాలుగు లక్షల పైబడి ఐదు లక్షలు పైబడి ప్రతి జిల్లాలో కూడా ఇంచుమించుగా సంతకాల సేకరణ జరిగింది మీరు లెక్క పెట్టుకోండి నిన్న వచ్చి మీరే మాట్లాడుతున్నారు కాన్ఫరెన్స్ లో చంద్రబాబు గారు ఏదో ప్రజలకు వివరణ ఇవ్వాలి ఈ ప్రైవేట్ పీపీపీ మోడల్ మీద అన్నట్టు ఆయన మాట్లాడుతున్నారు ఏమంటారు ఆయన మన ప్రభుత్వాస్తులే నిర్వహణ మాత్రమే మనం ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నాము అవి మన ఆస్తులే అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నారు నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారికి మీరు గతంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏపీలో అంతవరకు లేనటువంటి ఒక కొత్త యాక్ట్ తీసుకొచ్చారు మీరు కోఆపరేటివ్ సొసైటీస్ యాక్ట్ నుండి మ్యూచువల్లీ ఎయిడెడ్ కోఆపరేటివ్ సొసైటీస్ అని చెప్పి కొత్త యాక్ట్ తెచ్చారు మ్యాక్స్ యాక్ట్ అని మీరు రావడానికి ముందు వరకు అన్ని ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఈ డైరీస్ రైతుల యొక్క డైరీ